హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే పుదీనా పచ్చడి అండి. ఇది వేడివేడి అన్నంలోకే కాకుండా మనం డైలీ మార్నింగ్ చేసుకునే బ్రేక్ఫాస్ట్లోకి, అంటే ఇడ్లీ, దోశ, వడ వీటిలో దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ పచ్చడిని నాలుగు లేక ఐదు రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ చాలా తక్కువ టైంలో ఎంతో రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పుదీనా పచ్చడి ఎలా చేయాలనేది ప్రాసెస్ చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ పల్లీలు వేస్తున్నాను. పల్లీల ప్లేస్లో మీరు నువ్వులైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్కి వస్తే సరిపోతుంది. వీటిని కొంచెం సేపు పక్కన పెట్టుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది పచ్చిమిర్చి ఇలా తుంచి వేస్తున్నాను. మీరు పుదీనా తీసుకునే దాన్ని బట్టి పచ్చిమిర్చి చూసి వేసుకోండి. నేను ఇక్కడ వన్ కప్ పుదీనాకి ఒక పది పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకున్న తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న వన్ కప్ పుదీనా వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. అది మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బాగా పండిన టమోటాలు ఒక రెండు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. వేయించుకున్న తర్వాత టమాటా బాగా సాఫ్ట్గా రావాలి. ఇలా వచ్చిన తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టి చల్లారనిచ్చి మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక మూడు పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో బెల్లం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఇందులో ఎక్కువ టమోటాలు వేయలేదండి, అందుకే ఈ కలర్లో ఉంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇప్పుడు మనం ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పప్పుల పొడిని వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తాలింపు పెట్టుకొని వేసుకుంటే ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. ఈ పుదీనా పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఐదు రోజుల పాటు స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు రైస్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ పుదీనా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. Thank you.